This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం తెలంగాణ రాష్ట్రంలోని మంచిర్యాల జిల్లాలో ఉన్నాము. ఈరోజు మనం మంచిర్యాల జిల్లా ADDITIONAL COLLECTOR Motilal గారిని ఇంటర్వ్యూ చేయబోతున్నాము. నల్గొండ జిల్లాలో ఒక వ్యవసాయ కుటుంబంలో పుట్టి టైపిస్టుగా తన జీవితాన్ని ప్రారంభించి ఈరోజు ADDITIONAL COLLECTOR స్థాయికి ఎదిగి మంచిర్యాల జిల్లాలో అద్భుతమైన సేవలు అందించారు. మోతీలాల్ గారు ఉన్నారు, ఆయన మాటల్లో విందాం.
సమ్మక్క సారలమ్మ జాతర నేను ములుగులో 2014 జనవరిలో చేశాను. చాలా గొప్ప జాతర. అప్పుడు 70 లక్షల మంది వచ్చారు. ఆ జాతరలో నేనే కాదు, అన్ని డిపార్ట్మెంట్ల వాళ్ళు, ఐపీఎస్ ఆఫీసర్లు ఒక్కరు కాదు నలుగురు ఐదుగురు వస్తారు. ఐఏఎస్ ఆఫీసర్లు ఒక్కరు కాదు నలుగురు ఐదుగురు గతంలో పనిచేసిన వాళ్ళని అందరినీ కూడా సర్వీసెస్ తీసుకుంటారు. డిఎస్పీ క్యాడర్లో 10-15 మంది అక్కడ గతంలో పనిచేసిన వాళ్ళని పంపించి అక్కడ సర్వీసెస్ చేస్తారు. అయితే ఆ జాతర చేసేటప్పుడు అమ్మవార్లని మొదటి రోజు ఇక సారలమ్మని తీసుకొని వెళ్ళి అక్కడ కూర్చోబెట్టడము, అప్పుడు సీతక్క గారు, ఆ తర్వాత వారు ఎమ్మెల్యే ఉండే వారు తీసుకొని వచ్చారు. వారితో పాటు వెళ్ళటము, అంటే అమ్మవార్లని స్వయంగా తీసుకువెళ్ళటం అనేది చాలా తృప్తినిస్తుంది. ఆ తర్వాత రెండవ రోజు ఎస్పీ గారు ఫైర్ చేస్తారు గుట్ట మీద. ఫైర్ చేసిన తర్వాత అక్కడ సమ్మక్కని తీసుకొస్తారు. అది చాలా, అంటే దగ్గరుండి మా పక్కల నుంచే ఫైట్ చేస్తుంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఆ తర్వాత ఇద్దరు అమ్మలని గద్దెనెక్కించిన తర్వాత స్వయంగా మనం గద్దెల్లో ఉండటం ఎంతో తృప్తినిస్తుంది. ఆ తర్వాత అందరూ కూడా వాళ్ళ యొక్క బంగారాన్ని వేస్తుంటే మంచి అనుభూతి కలుగుతుంది. అయితే అప్పుడు నేను అక్కడ కిషన్ గారు అని కలెక్టర్ ఉండే, చాలా మంచి కలెక్టరు, చాలా బాగా సర్వీస్ చేశాము. అయితే వాస్తవంగా కోటి మంది వస్తారు, అది కరెక్టా కాదా అని లెక్కించడానికి మేము దాన్ని ప్రయత్నం చేశాము. ఆ లెక్క ప్రకారమే 70 లక్షలని మీకు చెప్తున్నాను నేను. నిమిషానికి 60 మంది అట్లా వస్తూ ఉంటారు అక్కడికి. ఆ లెక్క ప్రకారం అంచనా వేసి చెప్తున్నాను. చాలా మంచి సర్వీస్ చేసే అవకాశం కల్పించింది. చాలా గొప్ప జాతర, చాలా మంచి అనుభూతి అది.